Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి మాతా పద్మావతి టెక్స్టైల్స్ కి అయితే వచ్చేసామండి. ఈ రోజు ఈ వీడియో ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా చాలా మంచి ఆఫర్స్, సింగిల్ తీసుకున్నా కూడా మంచి ఆఫర్ ప్రైస్ లోనే వస్తుంది. అలాగే హోల్సేలర్స్ కి ఇంకా మంచి ప్రైస్ అయితే వస్తుందండి. స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. ఇక ఈ రోజు కలెక్షన్ ఏంటి అనేది ఒక చిన్న ఒక రెండు మూడు శారీస్ అయితే చూపిస్తాను. ఇదండి ఆర్గాంజా ఫ్యాబ్రిక్ వస్తుంది. ఈ వీడియోలో అన్ని కూడా మంచి ఫ్యాన్సీ శారీస్ అయితే చూడబోతున్నామండి. ఇంకొక శారీ చూద్దాం. ఇది వచ్చేసి పట్టులో లేటెస్ట్ కలెక్షన్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంది. ఈ శారీ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే ఉన్నాయి. వీటిలో లిమిటెడ్ స్టాక్ అన్నమాట.
కూడా
కలర్ కాంబినేషన్ అయితే ఉందండి. మనకి ఇలా బోర్డర్ లో వచ్చేసి పంపం బౌల్స్ అయితే వస్తాయి అన్నమాట. వీటిలో అయితే member of colours dark chart ఉంది. దీని బ్లౌజ్ వచ్చేసి మనకి చక్కగా డిజైనర్ వస్తుందండి, థ్రెడ్ వర్క్ తో వస్తుంది. ఇలా ఉంటుంది బ్లౌజ్.
ఈ రోజు మనం మాతా పద్మావతి టెక్స్టైల్స్ కి వచ్చేసామండి. ఇది వచ్చేసి కంప్లీట్ గా హోల్సేల్ షాపు, అలాగే రీటైల్ గా కూడా ఇస్తారు. ఇక్కడ ఈ రోజు ఈ వీడియోలో లేటెస్ట్ కలెక్షన్ అయితే చూడబోతున్నామండి. ఇంతకు ముందు కూడా వీడియోస్ చేసాం, మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఈ రోజు ఈ వీడియోలో కూడా అన్ని మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. ఇది విజయవాడ వన్ టౌన్ పాత మార్కెట్ దగ్గర పాత శివాలయం రోడ్ లో గుడివాడ వారి స్ట్రీట్ లో వనితా సిల్క్స్ కాంప్లెక్స్ లో ఉంటుందండి. మా షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ టెన్ థర్టీ నుంచి నైట్ ఎయిట్ థర్టీ దాకా ఉంటుందండి. ఏదైనా ఫెస్టివల్స్ కానీ సండే టైంలో కానీ మార్నింగ్ లెవెన్ నుంచి ఆఫ్టర్నూన్ టూ దాకా ఉంటుంది మేడం. ఈ వీడియోలో మనం మంచి special item, fresh item, clearance కాకుండా మంచి ఐటమ్ లో బడ్జెట్ లో ఇస్తున్నాం మేడం. పెళ్లిళ్ళ సీజన్ కూడా దగ్గరలో ఉంది, పెట్టుబడికి వాటికి కావాల్సిన వాళ్ళు బిఫోర్ గా పర్చేసెస్ జరుగుతున్నాయి. వాటి కోసమని మంచి ఐటమ్ మనం లో బడ్జెట్ లో తీసుకొచ్చేసామండి.
ఓకే
ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాము ఒక ఐటమ్,
ఓకే ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అయితే చూడబోతున్నామండి. మంచి కలర్ అయితే తీసారండి, చాలా బాగుంది.
మొత్తం latest collection.
Okay,
Purple combination madam, yellow purple కి ఎల్లో కాంబినేషన్. ఇది ఏంటంటే మనకి పట్టు శారీ స్టైల్ మేడం వచ్చేది లుకింగ్.
లుక్ అలా ఉంది కదా పట్టు సారీ. అవును, ఫాయిల్ ప్రింట్ వస్తుంది కదండి.
అవును మేడం,
ఇది పళ్ళు అండి. చక్కగా మనకి ఏంటంటే నిజంగా చూడగానే నేనైతే జార్జెట్ లో మంచి హెవీ పట్టు శారీ అనుకున్నాను. ఇది కాకపోతే ఏంటంటే మనకి foil print.
ఇది మీకు వచ్చేసి పళ్ళు madam, Foil print వస్తుంది. ఫాయిల్ కూడా మిల్ ప్రింట్ మేడం, హై క్వాలిటీతో వస్తుంది. ఇదిగోండి మీకు ఇదంతా వచ్చేసి శారీ మేడం.
ఓకే, చాలా లైట్ వెయిట్ శారీ అండి. శారీ కూడా టోటల్ గా శారీ లుక్ అయితే మంచి గ్రాండ్ లుక్ వస్తుంది.
మనకి స్టార్టింగ్ కట్టు చెంగు దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి శారీ ఎండ్ వరకు ఎవ్రీ పార్ట్ లో ప్రింట్ ఉంది మేడం, డిజైన్ ఉంది.
ఓకే, డిజైన్. ఓకే
అంటే ఈ శారీ వచ్చేసి మనకి సిక్స్ థర్టీ మెజర్మెంట్. ఇప్పుడు దాకా శారీ చూపించాం. దాని బ్లౌజ్ చూడండి, శారీ కన్నా బ్లౌజ్ బాగా హైలైట్ గా ఇస్తాడండి ప్రింట్.
ఓకే, మనకి బోర్డర్ కలర్ లోనే బ్లౌజ్ వస్తుంది.
డిజైన్ కూడా బాగుంటుంది, బోర్డర్ కలర్ తో వస్తుంది మేడం.
ఇదిగోండి మేడం, ఫాయిల్ ప్రింట్, ఇది కూడా బ్లౌజ్.
బాగుందండి. ఓకే,
ఇందులో ఓన్లీ సింగిల్ కలర్, ఎన్ని శారీస్ కావాలి అన్నా రెడీగా ఉన్నాం స్టాక్ ప్రొవైడ్ చేయడానికి.
సింగిల్ కలరా?
Single colour madam, only single colour.
ఎన్ని శారీస్ అయినా ఉంటాయి.
Purple and yellow combination. ఈ కాంబినేషన్ బాగా రిపిటేటివ్ గా మాకు ఆర్డర్ ఉంది, అందువల్ల మనం ఈ ఐటమ్ అనేది తీసుకొచ్చాము లో బడ్జెట్ లో.
అడుగుతున్నారు కదా. అవును. ఓకే, ఎంత అండి?
ఇప్పుడు ఈ శారీ ఏదైనా మీకు ఫోర్ ఫార్టీ నైన్, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలే మేడం.
ఓకే, చాలా రీజనబుల్ కాస్ట్ అండి. సింగిల్ కలర్.
ఇందులో ఇంకా మార్కెట్ లో లో ప్రైస్ లోనూ ఉంది, హై ప్రైస్ లోనూ ఉంది మేడం.
అవును.
లో ప్రైస్ ఫాయిల్ ప్రింట్ ఏంటంటే కలవను కూడా కలవదు, డిజైన్ అక్కడక్కడ ఉంటుంది. శారీ మెజర్మెంట్ కూడా లో క్వాలిటీ వస్తుంది, చిన్న సైజ్ వస్తుంది. అండ్ అది వచ్చేసి షిఫాన్, ఇది వచ్చేసి మీకు జార్జెట్ మీద వస్తుంది మేడం.
Okay ఓకే
ఇందులో ఏ శారీ అయినా సింగిల్ కలర్ ఎన్ని పీసెస్ అన్నా ఇవ్వడానికి రెడీగా ఉన్నాము.
four forty nine.
Four forty nine, నాలుగు వందల నలభై తొమ్మిది
నెక్స్ట్ శారీ అండి, cream and black colour combination. నిజంగా చాలా మందికి ఈ కలర్ కాంబినేషన్ అంటే చాలా ఇష్టం.
మేడం. ఇది కూడా వచ్చి సింగిల్ కలర్ మ్యాచింగ్. ఏదైతే హైలైట్ పీసెస్ డిజైనర్ కాన్సెప్ట్ ఉందో ఆ డిజైనర్ కాన్సెప్ట్ ని మనం ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాం మాక్సిమం ఐటమ్ ని.
ఓకే, ఇది పళ్ళు అండి. బాగుందండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది ఫస్ట్.
కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటదండి. మీకు ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
ఓకే
మీరు కానీ గమనిస్తే పళ్ళు అండ్ బోర్డర్ ప్రతి చోట ఇలా టెంపుల్ డిజైన్ తో వస్తుంది మేడం. అండ్ శారీ మొత్తం మీకు మిర్రర్ వర్క్ తో వస్తుందండి.
ఓకే, గోటా పట్టి అంటారు. ఓకే, శారీ మొత్తం మిర్రర్ వర్క్ వస్తుంది.
శారీ మొత్తం వస్తుందండి మిర్రర్ వర్క్. ఇది కూడా మనం ఓన్లీ సింగిల్ కలర్ తో తీసుకొచ్చాము, బ్లాక్ అండ్ క్రీమ్ కాంబినేషన్ తో.
ఇక్కడ కనిపిస్తుంది. చాలా హైలైట్ డిజైన్ అండి, డిజైన్ మాత్రం బాగుంది.
సేమ్ ఇది కూడా సిక్స్ థర్టీ కటింగ్ మెజర్మెంట్ తో వస్తుంది. ఈ ఐటమ్ కూడా మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్నా ప్రొవైడ్ చేయడానికి రెడీగా ఉన్నాము.
ఓకే, ఇది బ్లౌజ్.
మీరు బ్లౌజ్ కూడా చూస్తే చాలా పెద్దగా వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చి మీకు ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ మేడం. ఇందులో ఈ శారీ పిక్ చేసుకోండి, same price madam, four forty nine, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు.
సేమా?
ఈ ఐటమ్ అయితే మీకు మార్కెట్ లో దొరకదు.
ఓకే,
ఒకవేళ అవైలబుల్ ఉన్న seven hundred plus item madam.
అవును,
మనకి ఇది బల్క్ లో లాట్ ఐటమ్ లాగా వచ్చింది, అందువల్ల మనం ఈ ప్రైస్ ఇస్తున్నామండి Four forty nine.
four forty nine. Next collection ఏంటండి?
ఇప్పుడు చూపించేది ఉప్పాడ పట్టు మేడం,
ఓకే, ఉప్పడమా?
ఉప్పాడ పట్టు మేడం.
ఉప్పాడనా? ఓకే
ఇది మంచి లో బడ్జెట్ లో తీసుకొచ్చాం. ఇది కూడా ఇందులో నియర్లీ హండ్రెడ్ పీసెస్ దాకా వస్తాయి.
ఓకే
ఈ ఐటమ్ ఏమంటారంటే సూక్ష్మ లోపాల కింద తెస్తున్నాము, కానీ మేము పర్చేస్ చేసింది అట్లాగా, కానీ ఒక్క శారీ కూడా మిస్ప్రింట్ అనేది రాలేదు మేడం, రాదు అంత కన్ఫామ్.
ఓకే రాదా? ఓకే
అందుకని అంత లో బడ్జెట్ లో మనం తీసుకొచ్చాం ఈ ఐటమ్ కూడా. చాలా అంటే చాలా బాగుంటుంది.
ఓకే, ఇట్లా కలర్స్ వస్తాయండి.
అవును మేడం, ఒక్కొక్కసారి ఒక్కో డిజైన్ తో వస్తుంది, బోర్డర్ కూడా చేంజ్ అయ్యిద్ది.
ఆహా, కలర్స్ డిజైన్స్ చేంజ్ బాగున్నాయండి, మంచి కలర్స్.
మంచి డిజైనర్ కాన్సెప్ట్ లో వచ్చింది మేడం ఈ ఐటమ్ కూడా. కస్టమైజేషన్ పర్పస్ కి సూపర్ ఉంటదండి ఈ ఐటమ్.
అవును, లెహెంగాస్ కి వాటికి చాలా బాగుంటుంది. ఓకే,
హార్డ్లీ ఈ యొక్క హండ్రెడ్ పీసెస్ దాకా మనకు వచ్చినాయండి.
ఓకే, సో వీటిలో డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. బార్డర్ కూడా చేంజ్ అవుతుంది.
చాలా హెవీగా వస్తుంది మేడం శారీ కూడా మనకి.
Okay, heavy quality వస్తుందా?
quality wise కానీ ఏదైనా సెవెన్ ఫిఫ్టీ ఎబోదే మేడం ఇది.
చాలా బాగుందండి. ఉమ్. ఇప్పుడు ఇవి ఎంత పడతాయండి కాస్ట్?
టూ శారీస్ మేడం, ఇది కాంబో ఆఫర్ ఇస్తున్నాము.
కాంబోనా? టూ తీసుకోవాలా?
టూ టూ తీసుకోవాలి. టూ శారీస్ వచ్చేసి మనం ఇచ్చే ప్రైస్ ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు మేడం.
ఓకే
సింగిల్ కావాలి అంటే నాలుగు వందల డెబ్బై ఐదు.
ఓకే, సింగిల్ అయితే నాలుగు వందల డెబ్బై ఐదు, కాంబో తీసుకుంటే ఎనిమిది వందల డెబ్బై ఐదు.
ఇది మనం టెంపుల్స్ లో ఇవ్వడానికి అవనియండి, ఎక్కడైనా అవనియండి మేడం.
ఉమ్.
ఈ ఐటమ్ చాలా స్మూత్ ఉంటుంది,
ఓకే, ఫ్యాబ్రిక్ బాగుందండి, మంచి క్వాలిటీతో వస్తుంది.
మంచి హై క్వాలిటీతో వస్తుంది మేడం.
ఉమ్. ఓకే, వీటిలో డిఫరెంట్ ఉన్నాయండి శారీస్ అయితే బాగుందండి.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి మేడం. అంతా హై క్వాలిటీ మేడం. జరీ కూడా ఫుల్ గా వస్తుంది మీకు వీవింగ్.
అవును. ఉమ్.
టెంపుల్స్ లో ఇవ్వడానికి కూడా మంచి ఛాన్స్ రేట్.
ఉమ్.
హార్డ్లీ ఒక హండ్రెడ్ పీస్ దాకా మన దగ్గర ఉంది.
హండ్రెడ్ వరకు వస్తాయి. ఉమ్. ఓకే.
ఇదిగోండి మేడం,
ఉమ్. బాగున్నాయండి. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, చాలా Different ఉంది.
ఇదిగోండి madam. Fancy item, gift item purpose కి ఇది కానీ ఇవ్వాలి అంటే సూపర్ అంటే సూపర్ ఛాన్స్ రేట్ మేడం.
ఓకే. ఉమ్. బాగుంది. ఓకే, ఇంకా ఉన్నాయండి? ఇంకా డిజైన్స్ కలర్స్ వస్తాయా విజిట్ చేస్తే?
ఆ ఇంకా షాప్ కి విజిట్ అయితే చూపించగలం మేడం.
ఓకే ఓకే,
అంటే అన్ని డిజైన్స్ ఇందులో షేర్ చేయలేము మీకు.
అవును.
సేమ్ మేడం, ఇది కూడా స్టార్టింగ్ దగ్గర నుంచి స్టార్టింగ్ దగ్గర నుంచి ఎండింగ్ దాకా డిజైన్ వస్తుందండి.
ఆ, ఓకే. ఉమ్. కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ మంచి.
మీకు జస్ట్ ఒక టెన్ పీసెస్ చూపించానండి, ఇంకా మన దగ్గర హండ్రెడ్ పీసెస్ దాకా ఉన్నాయి మేడం.
అవును అవును. ఉమ్. ఓకే, షాప్ ని విజిట్ చేయండి. మెంబర్ ఆఫ్ పీసెస్ అయితే ఉంటాయి మీకు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి, యూస్ చేసుకోవచ్చు. షాప్ ని విజిట్ చేస్తే చక్కగా మీరు చూసి తీసుకోవచ్చు. సింగిల్ తీసుకోవాలంటే ఫోర్ సెవెంటీ ఫైవ్.
అండ్ ఈ ఇది ఇంకొక ఆఫర్ ఇస్తున్నాం madam. More than ten sarees or ten sarees sales purpose వాళ్ళు తీసుకుంటే flat rate only four hundred.
Okay, ten saris తీసుకున్న వాళ్ళకి ఇంకా మంచి ఆఫర్ అండి, ఫోర్ హండ్రెడ్ కే ఇస్తారు.
అవును మేడం.
ఓకే, శారీ ఓపెన్ చేశారు చూద్దాం. సూపర్ అండి, చాలా బాగుంది. అసలు క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అండి.
పళ్ళు శారీ అసలు సూపర్ మేడం, ఛాన్స్ రేట్ అండి ఇదంతా.
quality చాలా బాగుంది. అవును,
మీకు బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మేడం ఇట్లానే.
ఎక్సలెంట్ ఉంది. ఆ, చాలా బాగుంది సారీ, మంచి జరీ వీవింగ్ వచ్చింది, కలర్ కాంబినేషన్ బాగుంది. అసలు క్వాలిటీ కూడా మీరు ఇచ్చే క్వా- ఆ రేట్ కి ఉన్న ఇది కాదు, ఇంకా ఎక్కువ క్వాలిటీ.
ఎక్సలెంట్ అండి. మినిమమ్ మార్కెట్ లో తీసుకోవాలని నేను తక్కువలో తక్కువ చెప్తున్నానండి. ఐదు వందల పైబడ్డ చీరే మేడం ఇది.
అవును,
మినిమం లో మినిమం హోల్సేల్ ప్రైజే ఐదు వందల పైబడి ఉంటుంది ఈ క్వాలిటీతో మేడం.
చాలా బాగుంది అసలు. అవును, ఇది ఎక్సలెంట్ ఉంది అసలు, చాలా బాగుంది. ఓకే, సింగిల్ అయితే ఫోర్ సెవెంటీ ఫైవ్ అండి.
సింగిల్ అయితే four seventy five, two pieces అయితే eight seventy five.
Eight seventy five, ten pieces తీసుకుంటే more than four hundred ఇస్తారు.
More than ten తీసుకుంటే ten or more than ten తీసుకుంటే four hundred rupees madam.
Okay,
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడు చూపించే ఐటమ్ అంతా క్రష్ శారీస్ మేడం. ఇది మార్కెట్ లో మనం ఇచ్చే అంత తక్కువ ప్రైస్ ఎవ్వరూ ఇవ్వరండి.
ఓకే.
ఓన్లీ ఫోర్ శారీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. నాలుగు చీరలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఓకే. ఓకే.
ప్రతి చీర నెరవ ఖచ్చితంగా ఆరున్నర ఉంటుంది, సారీ ఆరు ముప్పై ఉంటుంది మేడం. చూడండి, ఐటమ్ చూపిస్తున్నాను.
డోలా అండి.
ఎయిట్ డిజైన్స్ దాకా వస్తాయి. ఇది border madam, sari border sari border sari
okay. Okay.
border sari.
Okay.
ఇందులో మన దగ్గర ఎయిట్ డిజైన్స్ వస్తాయండి మొత్తం.
ఇంకా డిజైన్స్ ఉన్నాయా?
నేను లాస్ట్ లో ఒక శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
ఓకే అండి.
ఇదిగోండి border sari,
okay.
main colour lavender,
అవును, బ్లాక్ అండ్ గ్రే అండి. ఇది కూడా మంచి కాంబినేషన్.
నాలుగు క్రష్ చీరలు.
ఓకే. ఓకే.
ఇది ఇంకో design madam. Eight designs madam, eight designs చూపించేద్దాం అనుకుంటున్నాము.
ఓకే. ఇదో డిజైన్, ఫ్లవర్ డిజైన్ వస్తుంది ఇది.
ఇది ఫ్లవర్ డిజైన్ మేడం,
ఓకే. ఇందులో కలర్స్ ఇవి. Okay. Bottle green, mustard yellow, okay, red,
red and green, navy blue, mustard, black and red.
navy blue, pink. Okay,
ఇది ఇంకో డిజైన్, థర్డ్ డిజైన్ మేడం.
బాగుంది. ఇవి ఏదైనా సేమ్ కాస్ట్ అండి?
ఏదైనా తీసుకోండి మేడం. ఫోర్ శారీస్ వచ్చి triple triple nine madam.
Okay, four sarees triple nine rupees అండి. సింగిల్ అయినా తీసుకోవచ్చండి?
సింగిల్ అయినా తీసుకోవచ్చు మేడం.
సింగిల్ అయినా ఇస్తారా?
సింగిల్ అయినా మనం అదే ప్రైస్ ఇస్తున్నాం.
Okay, same price.
ఇప్పుడు మనం ఇచ్చేదంతా మెయిన్ రీసెల్లర్స్ కాన్సెప్ట్ బేస్ మీదే మేడం. అండ్ ఇది కూడా special offer madam.
Okay,
More than ten saris తీసుకోండి, two twenty five rupees.
two twenty five K.
Ten saris పైన తీసుకోండి, రెండు వందల పాతిక రూపాయలు.
ఓకే, ఈ డిజైన్ అయితే చాలా బాగుందండి, బాందిని డిజైన్ వస్తుంది, ఎక్సలెంట్ డిజైన్ అసలు ఇది.
బాందిని డిజైన్
ఓకే. ఓకే, ఇది వచ్చేసి శారీ టోటల్ లుక్ ఇలా ఉంటాయండి ప్రతిదీ కూడా బాందిని డిజైన్ లో. టెన్ శారీస్ పైన తీసుకున్న వాళ్ళకి టూ ట్వంటీ ఫైవ్.
రెండు వందల పాతిక రూపాయలు మేడం.
ఓకే, ఇంకా చాలా రీజనబుల్ రేట్ అండి, టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఏనంట.
మీకు సిల్క్ శారీ కూడా రాదండి ఈ ప్రైస్ లో.
అవును.
మొత్తం మనం మంచి లాట్ లో ఇస్తున్నాను.
ఓకే, కలర్ బాగుందండి, ఇది సపోటా కలర్. ఓకే, ఇలా వస్తాయి. ఓకే, వీటిలో ఇంకొక డిజైన్ అండి.
అవునండి,
ఓకే, ఇవన్నీ.
ఇదండి,
ఓకే, కలెక్షన్ ఏంటండి?
ఇది ప్యూర్ జార్జెట్ల మీద వస్తుంది మేడం ఈ ఐటమ్ అంతా. అవునండి,
Okay, black and white combination బాగుంది ఇది కూడా.
ఎయిట్ కలర్స్ దాకా వస్తాయి మేడం. మీకు లాస్ట్ లో ఒక శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే,
ప్రతిదీ శారీ విత్ కలర్ చూపిస్తున్నా మేడం. మొత్తం డార్క్ చార్ట్ తో వస్తుందండి. పంపం బాల్స్ అంటారు అవి.
ఓకే, సో అన్నిటికీ వైట్ వస్తుంది బ్లౌజ్ వచ్చేసి.
అవును మేడం, మొత్తం అన్నిటికీ వైట్ వస్తుంది బ్లౌజ్.
మొత్తం అంతా డార్క్ షర్ట్ వచ్చిందండి. చక్కగా చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ కూడా. ఎంత అండి ఇవి కాస్ట్?
చాలా అంటే చాలా లైట్ వెయిట్ వస్తుంది. ఇది మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ ఏంటంటే మేడం, కేవలం థౌజండ్ కి త్రీ, త్రిబుల్ నైన్ కి త్రీ, తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి మూడు చీరలండి, త్రిబుల్ నైన్.
థౌజండ్కి త్రీ. ఓకే, త్రిబుల్ త్రీ పడుతుంది అంతే.
అవును మేడం, మీకు ఒక శారీ విత్ బ్లౌజ్ ఓపెన్ చేసి చూపిస్తా అండి.
ఓకే, ఈచ్ వన్ వచ్చి. ఓకే, ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు పాటు మేడం.
ఓకే
టూ సైడ్స్ లో పాంపాం బాల్స్ వస్తాయండి. ఇది మొత్తం శారీ design madam.
okay, sari all over flower.
మీరు ఏదైనా పిక్ చేసుకోండి. త్రిబుల్ నైన్ కి three saris madam.
Okay, three saris.
And మీకు ఒక బ్లౌజ్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
ఓకే, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్. మీకు బ్లౌజ్ కూడా త్రీ ఫోర్త్ హ్యాండ్ స్టిచ్ చేయించుకునే అంత హెవీ మెజర్మెంట్ తో వస్తుంది మేడం.
ఓకే,
ఏదన్నా పిక్ చేసుకోండి, త్రిబుల్ నైన్ కి త్రీ. ఇందులో కూడా మోర్ దాన్ టెన్ శారీస్ తీసుకుంటే త్రీ హండ్రెడ్ కి ఇస్తున్నాం మేడం ఈచ్ శారీ.
త్రీ హండ్రెడ్కి. ఓకే, ఈరోజు అన్ని మంచి ఆఫర్స్ అండి హోల్సేల్ వాళ్ళకి.
మంచి ఆఫర్స్, మంచి designs, new collection, low budget.
బాగున్నాయి. అవును. ఓకే, వీటిలో కలర్స్ అన్ని చూస్తారు కదా, total colours ఇవి.
Eight colour chart madam మొత్తం.
మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి వీళ్ళ నంబర్ ఇస్తాను, సెండ్ చేస్తే మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఓకే అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది వచ్చేసి organza item madam.
Okay, organza వస్తుంది.
ఇందులో టూ డిజైన్స్ తో వస్తున్నా తీసుకొచ్చాం మనం. ఇది ఎస్పెషల్లీ కస్టమైజేషన్ కి సూపర్ ఉంటుందండి ఐటమ్.
అవును. ఓకే
ఈచ్ వన్ ప్రతి దాంట్లో సిక్స్ కలర్స్ వస్తాయండి.
ఓకే, ప్రతి దానిలో మనకి సిక్స్ కలర్స్ వస్తాయండి సేమ్ డిజైన్ లోనే.
అవును మేడం,
ఓకే, ఇవన్నీ టోటల్ కలర్స్ అన్నమాట. ఇవి ఎంతండి కాస్ట్ ఎంత ఉన్నాయి?
ఫోర్ సెవెంటీ నైన్, నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఓ, చాలా రీజనబుల్ గా ఉన్నాయండి. ఫోర్ సెవెంటీ nine rupees only.
ఈ వీడియో మొత్తం ఆఫర్స్ మీద ఆఫర్స్ ఉంటాయండి.
మంచి ఆఫర్లు అండి నిజంగా.
ఆఫర్స్ అంటే మార్కెట్ లో దొరికేదానికన్నా లో బడ్జెట్ లో ఇస్తున్నాము.
చాలా.
ఇది మొత్తం ఒక డిజైన్ మేడం.
ఓకే,
ఇప్పుడు ఇది ఇంకొక డిజైన్ అండి,
four seventy nine.
Four seventy nine. మీకు last లో ఒక శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తానండి.
Okay, అలాగే బాగున్నాయండి కలర్స్ కూడా. మంచి పట్టు శారీ లుక్ అయితే వస్తుంది, చాలా బాగుంది.
అసలు ఇవాళ కలెక్షన్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి.
చాలా రీజనబుల్ కాస్ట్ అండి. మంచి ఆఫర్స్ అయితే వస్తున్నాయి ఈ రోజు. చూస్తున్నారు కదా, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
మనం ఇచ్చిన దానికి బయట మార్కెట్ కి నియర్లీ థర్టీ పర్సెంట్ పైనే తేడా ఉంటుందండి.
అవును,
మీకు శాంపిల్ గా నేను ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను మేడం.
ఓకే, చూసారు కదా టోటల్ కలర్స్ అండి. ఒకటైతే ఓపెన్ చేస్తున్నారు, లుక్ తెలుస్తుంది మనకి ఎలా ఉంటుంది అనేది.
ఇది మాత్రం కస్టమైజేషన్ చేస్తూ ఉంటుంది మేడం. చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది.
లాంగ్ ఫ్రాక్స్ కి చాలా బాగుంటాయి.
లాంగ్ ఫ్రాక్స్ కానీ హాఫ్ శారీ కానీ ఇది ఎక్సలెంట్ ఐటమ్ మేడం.
అవును, బాగుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. దీని లోపల ఏంటంటే మనకి ఇంకొక మెటీరియల్ వేస్తారు కదా లైనింగ్ కి, అలా వేస్తే ఇంకా బాగుంటుంది, మంచి లుక్ వస్తుంది.
ఇదిగోండి మేడం,
ఇది బ్లౌజ్
మనం క్వాలిటీలో ఎక్కడా కాంప్రమైజ్ అవ్వండి.
బాగుంది.
ఏదైనా సరే సిక్స్ థర్టీ కటింగ్ కంపల్సరీ ఉంటుంది మేడం. మన దగ్గర ఏ శారీ పర్చేస్ చేసినా
Okay okay only four seventy five rupees అండి.
four seventy నైన్ రూపీస్, నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు.
నిజంగా మంచి offers. Okay
దీంట్లో ఇచ్చే స్పెషల్ ఆఫర్ ఏంటంటే మేడం, ఇది కూడా సిక్స్ పీస్ గానీ తీసుకుంటే ఫోర్ ట్వంటీ రూపీస్, నాలుగు వందల ఇరవై రూపాయలు.
okay సిక్స్ పీస్ తీసుకుంటే నాలుగు వందల ఇరవైకే. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
లైట్ వెయిట్ పట్టు saris madam, with different colour chart pattern తో వచ్చాము.
చాలా బాగున్నాయండి, మంచి పట్టు లుక్ అయితే వస్తున్నాయి. వీటిలో టోటల్ గా కలర్స్ కూడా ఉన్నాయండి.
Colours with designs,
designs కూడా చేంజ్ అవుతున్నాయి. ఓకే, ఎక్సలెంట్ కలర్స్ అండి. ఇవి కూడా లైట్ వెయిట్ ఏనా?
complete light weight madam. అసలు వెయిట్ చూసుకోకర్లా దీనికైతే. ఈ ఐటమ్ కి మనం ఇచ్చే ఐటమ్ అంత బాగుంటుంది ఐటమ్.
ఓకే, ఇది కూడా చాలా మంచి లుక్ వస్తుందండి. నిజంగా పట్టు శారీ నుంచి ఏమాత్రం తీసుకోవాలన్నమాట. వీటిలో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. మంచి బ్రాండ్ లుక్ అయితే ఉన్నాయండి.
మీకు లాస్ట్ లో నేను ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఓకే, ఇవి ఎంత అండి ప్రైస్?
ఏ శారీ అయినా పిక్ చేసుకోండి, పన్నెండు వందల నలభై తొమ్మిది రూపాయలు.
ఎంత? పన్నెండు వందల నలభై తొమ్మిది రూపాయలే.
ఇది మాత్రం limited stock madam, one day offer only, only one day offer.
ఓకే, ఇది limited one day, only one day. Okay, ఎందుకంటే త్వరగా అయిపోతుంటాయి కదా.
అసలు ఫుల్ టైట్ అండి ఈ ఐటమ్ అయితే. మనకు లో బడ్జెట్ లో వచ్చింది కాబట్టి మనం ఈ ప్రైస్ గా అయినా ఇవ్వగలుగుతున్నాము.
ఓకే,
క్రీమ్ బేస్ కూడా ఎక్కువ వచ్చింది ఇందులో.
అవును బాగుందండి. క్రీమ్ బేస్ ఎక్కువ ఉన్నా బాగున్నాయి కానీ అంటే అందరికీ అందుతాయి కదా.
ఇప్పుడు ఈ సీజన్ మొత్తం ఇదే మేడం లేటెస్ట్ ట్రెండ్.
ఓకే, పట్టు శారీస్ లో కూడా ఇవి లేటెస్ట్ కదండి ఇప్పుడు.
అవును మేడం, స్కై బ్లూ చూడండి,
చాలా బాగుంది ఇది. పన్నెండు యాభై ఏదైనా.
పన్నెండు యాభై.
ఓకే
ఇది రిపీట్ అడిగితే ఇవ్వలేం మేడం.
ఓకే
వచ్చింది లో బడ్జెట్, లో స్టాక్ వచ్చింది మాకు, తక్కువ వచ్చింది.
ఓకే, ఒకసారి ఓపెన్ చేస్తున్నారు చూద్దామండి టోటల్ లుక్ ఎలా ఉంటుంది అనేది.
ఒక శారీ నేను ఓపెన్ చేస్తున్నానండి.
ఇది పళ్ళు. ఓ చాలా బాగుంది.
పళ్ళు,
టోటల్ లుక్ శారీ అంతా ఇలా ఉంటుంది.
శారీ మేడం.
ఇది బ్లౌజా?
ఇది మీకు బ్లౌజ్ వస్తుందండి.
ఓకే, అది కట్చింగ్ వస్తుంది అయితే.
అవును మేడం,
బ్లౌజ్ కూడా చాలా పెద్దది వచ్చిందండి.
ఏ శారీ అయినా పిక్ చేసుకోండి, పన్నెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఓకే.